అన్నయ్య కంగ్రాచులేషన్స్ అన్నయ్య.
నీకు కూడా కంగ్రాచులేషన్స్.
మా అందరికీ అన్నయ్య కంగ్రా
నాకేంటా, నువ్వు మీరందరూ కూడా నాకు ఉండబట్టి బలం.
అవునన్నయ్య, అస- అసలు గుడ్ న్యూస్ అన్నయ్య. మాకు అనంతపూర్ నుంచి మీరు వెళ్ళం గారు.
మన ఫ్యాన్స్కి వచ్చినట్టు అంతే వచ్చింది అంతే, మన నాకు కాదు.
అవునన్నయ్య, మా అందరికి వచ్చింది, మా అందరికి వచ్చింది.
మనం ఏ పని నేనేంటి, నా ఒక్కనే కాదుగా.
కళల విభాగం వచ్చింది, మళ్ళీ వైద్య విభాగం రావాలి నెక్స్ట్ ఇయర్.
అంతా భగవంతుడు.
మరి ప- అన్ని అన్ని విభాగాల్లోనూ మీకు అన్ని ఇవ్వాలన్నయ్య.
Thank you అమ్మా, thank you,
అన్ని కలిపితే మీ మంచితనాన్ని కూడా ఇంకోటి ఇవ్వాలి. మ్, మీరు చేస్తున్న ఈ సాహసాలకి, చే- మీరు చేసిన పాత్రలకి Anantapuram అనంతపురంలో అయితే ఒక్క రోజు ముందంటే అనంతపురంలో ఇంకో ఇంకొక పండుగ తీసుకొస్తాను అన్నయ్య.
thank you. సరేనే, ఇంట్లో అంతా బాగున్నారా?
అన్నయ్య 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 thank you అన్నయ్య. బాగున్నారు అన్నయ్య?
ఓకే, అందరూ అడిగా thank you.
అన్న అన్నయ్య చాలా గర్వంగా ఉంది అన్నయ్య మా మా- అన్నయ్య.
మీ మీలాంటి అభిమానులు ఉండడం నాకు గర్వకారణం.
అన్న అన్నయ్య thank you అన్నయ్య.
ఓకే, అందరూ అడిగా చెప్పమ్మా.
అన్నయ్య అన్నయ్య ఓకే అన్నయ్య, thank you అన్నయ్య.
శుభరాత్రి, గాడ్ బ్లెస్, దీర్ఘాయుష్మంతం.
అన్నయ్య గుడ్ నైట్ అన్నయ్య.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.